శుభోదయం. భక్తులందరికీ జీవన సత్యములు అనే శీర్షికకు స్వాగతం. ఈరోజు వైదిక సంస్కృతిలో నూట ఎనిమిది అనే సంఖ్యకు ఎందుకు అంత ప్రాధాన్యత, దాని గురించి తెలుసుకుందాం. ఆలయానికి వెళ్ళినప్పుడు దేవుని అష్టోత్తర శతనామావళి పూజలో చేయటం ఆధ్యాత్మిక జగత్తులో ఉన్నత స్థానం పొందిన వారిని వారి పేరు ఉచ్చరించే ముందు అష్టోత్తర శత శ్రీ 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 అని సంబోధించడం మనకి సుపరిచితమే. ఇలా వైదిక సంస్కృతిలోనే కాకుండా అనేక సంప్రదాయాల్లో, దేశాల్లో నూట ఎనిమిది స్థానానికి ఉత్కృష్ట స్థానం కలదు. ఈ శీర్షికలో దాని గురించి కొద్దిగా చర్చిస్తాం. ముందుగా జపమాల. వైష్ణవులు, శైవులు మరియు వైదిక ఆచారాలు ఆచరించే ఇతర సాంప్రదాయాలలో నూట ఎనిమిది పూసలతో కూడిన మాలను జపంలో మరియు మెడలో వేసుకోవడానికి వాడతారు. వైష్ణవులు, శ్రీకృష్ణ భక్తులు మాలలోని నూట ఎనిమిది పూసలను శ్రీకృష్ణుని ముఖ్య గోపికలకు ప్రతీకగా భావిస్తారు. ఇంకా దివ్య దేశాలు. శ్రీ సాంప్రదాయంలో నూట ఎనిమిది దివ్య దేశములను తరించి తీరవలనని నొక్కి వక్కాణిస్తారు. ఇంకా శైవ సాంప్రదాయంలో ముఖ్య శివలింగాలు నూట ఎనిమిదిగా వర్ణిస్తారు. తాండవంలో నూట ఎనిమిది కదలికలుంటాయి. శివుడు తాండవ నృత్యం చేయినప్పుడు నూట ఎనిమిది భంగిమలలో నాట్యం చేయునని చెప్పబడెను. ఇంకా జైన సాంప్రదాయంలో కొన్ని మందిరాలలో నూతన సంవత్సరం ప్రారంభాన్ని నూట ఎనిమిది గంటలు కొట్టి ఆహ్వానించెదరు. ఇవి మానవులలోని నూట ఎనిమిది ప్రలోభాలను అధిగమించడానికి చేసే ప్రయత్నంగా భావిస్తారు. అలాగే జైన కర్మ సిద్ధాంత కర్మ ప్రవాహం నూట ఎనిమిది రకాలుగా వర్ణించెదరు. క్షీరసాగర మథనం అనగా అమృతం సాధించడానికి క్షీరసాగరంలో మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకుని త్రాడుగా ఉపయోగించి యాభై నాలుగు దేవతలు మరియు యాభై నాలుగు రాక్షసులు పాల్గొనని చెప్పబడెను. ఇంకా ఉపనిషత్తులు అనేకము, కానీ నూట ఎనిమిది ప్రధాన ఉపనిషత్తులుగా పేర్కొనబడెను. భగవద్గీత, భారతం, పురాణాలు. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు, భారతంలో పద్దెనిమిది పర్వములు, పద్దెనిమిది పురాణాలు. ఈ సంఖ్య పద్దెనిమిది సంఖ్య నూట ఎనిమిది సంఖ్య యొక్క కారణాంకములు. ఇంకా సిక్కు సాంప్రదాయంలో నూట ఎనిమిది ముడులు ఉన్న ఉన్నితో తయారు చేయబడిన మాలను పవిత్రంగా భావిస్తారు. ఇంకా శ్రీయంత్రంలో మర్మస్థానములు యాభై నాలుగు. ఇవి స్త్రీ ప్రకృతి మరియు పురుష అని రెండు రకాలుగా అనగా యాభై నాలుగు ఇంటూ రెండు is equal to నూట ఎనిమిది ఉంటాయి.
దేవతల నామాలు హిందూ మతంలో ప్రతి దేవునికి నూట ఎనిమిది నామాలు ఉంటాయి. సంస్కృత భాషలో యాభై నాలుగు అక్షరములు, వీటికి స్త్రీ పురుష రూపములు ఉంటాయి. అనగా మొత్తం నూట ఎనిమిది. ఖగోళ శాస్త్రం భూమికి మరియు సూర్యునికి మధ్య దూరాన్ని సూర్యుని చుట్టుకొలతతో భాగిస్తే వచ్చే సంఖ్య నూట ఎనిమిది. భూమికి మరియు చంద్రునికి ఉన్న దూరాన్ని చంద్రుని వ్యాసంలో భాగిస్తే వచ్చే సంఖ్య నూట ఎనిమిది. నక్షత్రాలు ఇరవై ఏడు. ప్రతి నక్షత్రానికి అగ్ని, భూమి, వాయువు మరియు నీరు అనే నాలుగు పాదాలుంటాయి. అనగా ఇరవై ఏడు ఇంటూ నాలుగు is equal to నూట ఎనిమిది. పన్నెండు రాసులు ఇంటూ తొమ్మిది నక్షత్ర పాదాలు is equal to నూట ఎనిమిది. మన శ్వాస మనం ప్రతి పన్నెండు గంటల్లో పదివేల ఎనిమిది వందల సార్లు శ్వాస తీసుకుంటాం. ప్రతి శ్వాసలో భగవంతుణ్ణి స్మరించడం సాధ్యం కాదు కాబట్టి నూట ఎనిమిది సార్లు తలుచుకోవడానికి ప్రయత్నిస్తాం, అనగా జపము, అష్టోత్తర నామముల ద్వారా. ఇంకా శరీర ఉష్ణోగ్రత నూట ఎనిమిది డిగ్రీలు దాటినట్లయితే మరణానికి చేరువగుదుమని చెప్తూ ఉంటారు. ఇంకా ఆయుర్వేదం ప్రకారం శరీరంలో నూట ఎనిమిది మర్మ స్థానాలు కలవు. అలాగే నూట ఎనిమిది నాడులు హృదయ చక్రాన్ని ఆవరించి ఉండును. ఇలా నూట ఎనిమిది సంఖ్య యొక్క విశిష్టతను చెప్పుకుంటూ పోతే ఒక పుస్తకమే వ్రాయవచ్చు. కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా స్వయం రక్షణ యుద్ధ నైపుణ్య కళలైన కరాటే, జూడో, కుంఫు వంటి కళల్లో కూడా నూట ఎనిమిది సంఖ్యకు ఉన్నత స్థానం కలదు. గణిత శాస్త్రంలో కూడా నూట ఎనిమిది యొక్క ఒక పరిపూర్ణ సంఖ్య. ఇదండి నూట ఎనిమిది సంఖ్య యొక్క విశిష్టత. ధన్యవాదాలు.